మురళీకృష్ణ అయితే కోపంగా తన భార్య అరవింద వైపు అయితే చూస్తున్నాడు. చూసి ఏమో డాక్యుమెంట్స్ మీద సైన్ పెట్టవే అని చెప్పేసి అయితే గట్టిగా గసురుతున్నాడు. ఆ మాటలకైతే నేనైతే సంతకం పెట్టను అని చెప్పేసి అయితే అక్కడున్న అరవింద అయితే అంటుంది కోపంగా. నువ్వు కానీ సంతకం పెట్టకపోతే అని చెప్పేసి అయితే తనని పీక పట్టుకొని కొట్టబోతుంటాడు. కొట్టబోతుండగా నేనైతే సైన్ అయితే పెట్టనురా అని చెప్పేసి అయితే అంటుంది మురళీకృష్ణకి అరవింద్. ఎలా ఎలా బతిమాలుతుంటే కానీ తన బిడ్డ అయిన తన పాపని వాళ్ళ రౌడీలు అయితే తన చేతిలో ఉన్న రౌడీలు చంపేస్తానని బెదిరిస్తున్నారు అరవింద్ అని. అప్పట్లోగా నేను సంతకం పెడతానని చెప్పేసి అయితే గట్టిగా అరిచి సంతకం పెడుతూ పోతుంది. అంతలోనే వాళ్ళ అన్నయ్య అరవింద వాళ్ళ అన్నయ్య అయితే విక్కీ అయితే వస్తాడు. వచ్చి అయితే గట్టిగా తంటాడు తనని చంపబోతుంటే. నేనున్నానక్క అని చెప్పేసి అయితే నేను వచ్చేసి అక్కడికి వచ్చిన విక్కీ అయితే నేనున్నానక్క వచ్చేసానని చెప్పేసి అయితే అంటుంటాడు. వార్నింగ్ ఇస్తాడు. నీ ఏం చేస్తున్నావురా మా అక్కనని చెప్పేసి అయితే అంటుంటాడు. అనేలోపు నీ పని అయిపోయింది అని చెప్పేసి అంటే నీ పని అవుతుందో నా పని అవుతుందో చూద్దాం రండి అని చెప్పేసి అయితే మురళీకృష్ణ అంటాడు. If you like this video please like, share, subscribe.